క్రష్డ్ లాగా మెటీరియల్ కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ క్లాసీ ఉంటుందండి. కొంచెం ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ని. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇలా మంచి జరీ బార్డర్స్తో మీనా వీవింగ్. ఆఫీస్ వర్క్ చాలా బాగుంటుంది అనుకుంటా. ట్రావెలింగ్కి, టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి చాలా బాగుంటుందండి.
యా,
చూడండి ఎంత క్యూట్ అండ్ రిచ్ పళ్ళును. పిచ్వాయి డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్. అండ్ ఇది పెంగ్విన్ ఈ డిజైన్ కానీ ఇలా ఈ స్టైలింగ్ అంతా చాలా బాగుంది. అంటే రెగ్యులర్ వన్ కాకుండా ఈ ప్యాటర్న్ ఇప్పుడు బాగా హిట్. మనకి బాందని ఇచ్చారు, బూటీస్ కూడా క్యారీ అయ్యాయి. అండ్ పళ్ళు పైన కూడా మనకి ఇలా ఒక క్రీపర్ డిజైన్ అనేది విత్ సిల్వర్ బూటీస్తో వచ్చింది. అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి, భలే లైట్ వెయిట్గా చాలా బాగుంది. యాంటిక్ జరీ లుక్తో వచ్చేసింది శారీ అంతా. ఇలా సిల్వర్ బూటీస్ అండ్ ఈ విధంగా వీవింగ్తో వచ్చిందండి. ఇదంతా కూడా ఇలా స్కాలప్డ్ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ ఏమొచ్చు
ఇలా బర్డ్స్, ఫ్లవర్స్ డిజైన్స్కి ఇలా జరీ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేసి శారీకి ఇలా టాజిల్స్ వచ్చేసాయి.
with digital print and crochet lace attach చేయించాం దీనికి. So all over borders crochet lace వచ్చింది. శారీ మొత్తం digital prints.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, KPHB 9th phase దగ్గర ఇంట్లో నుంచి టూ ఫ్రెండ్స్ sarees అనేది సేల్ చేస్తున్నారండి. ఆ శారీస్ని కవర్ చేయడానికి వచ్చాను. చాలా క్యూట్ కలెక్షన్ అనమాట. అంటే కొత్తగా స్టార్ట్ చేశారు కానీ తనకి B2B చేసే ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉందట, బల్క్ క్వాంటిటీలో అలాగా. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా వాళ్ళ కలెక్షన్స్లో కనిపించింది నాకు. ఇలా మంచి డిజైనర్ sarees అనమాట. టిష్యూస్ కానీ రంగ్ కార్డ్స్లో ఉండేవి అన్నీ కూడా చాలా ట్రెండింగ్ వెరైటీస్ అండి. చాలా మంచి ఫ్యూజన్ వెరైటీస్ ఉన్నాయి. అంటే మనకి రా మ్యాంగో పైన అజ్రక్ ప్రింట్స్తో వచ్చినవి, కొంచెం యూనిక్గా అలా కావాలి అనుకున్న వాళ్ళకి డెఫినెట్గా మంచి చీరలు ఉన్నాయి. కాకపోతే అన్నీ కొంచెం ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్, 3000 నుంచి అట్లా స్టార్ట్ అయ్యే వెరైటీస్ అండి. కొంచెం కాస్ట్లీ చీర చూస్తున్నాము, బెస్ట్ ప్రైస్లో కావాలి అనుకుంటే మీకు ఇందులో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కృతి కౌచర్లో పూజ గారు, నవత గారు ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అన్ని ట్రెండింగ్ డిజైన్స్. ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా ఉంటున్నాయి?
Starting from 1500 to up to 7500 ఉన్నాయి.
ఓకే, ఎక్కడ మన లొకేషన్? అంటే ఎవరైనా విజిట్ అవ్వాలంటే అవ్వచ్చా?
అవ్వచ్చండి.
ఇంటికి రావచ్చు.
KPHB 6th phase.
Location అది మీరు పంపిస్తారు రావాలనుకున్నప్పుడు.
పంపిస్తాను.
ఓకే, సూపర్, స్టార్ట్ చేద్దాము.
Sure.
So ఏమేమి వెరైటీలు ఉన్నాయి మీ దగ్గర?
Khadi linens, tissue Paithanis, brocade sarees, chinon bandhanis, position prints.
okay, ఇలా Collection అయితే ఇలాగా అన్ని కొంచెం యూనిక్గా ఉండే డిజైన్స్ తీసుకొచ్చారండి. ఫస్ట్ అయితే మనం ఖాదీ లెనినా, ఆఫీస్ వర్క్కి చాలా బాగుంటుంది కదా.
అవునండి.
సో ఇదేంటంటే ఇలా పట్టుకోండి, ఇదేంటంటే ఖాదీ లెనిన్ మెటీరియల్ అండి. ఇలా మంచి జరీ బార్డర్స్తో మీనా వీవింగ్. ఆఫీస్ వర్క్కి చాలా బాగుంటుంది అనుకుంటా. ట్రావెలింగ్కి, టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి చాలా బాగుంటుందండి.
యా,
చూడండి ఎంత క్యూట్ అండ్ రిచ్ పళ్ళును, పైతానీ పళ్ళు వచ్చింది, మునియాస్ వచ్చాయి, ఇలా టాజల్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ అండి
బ్లౌజ్ విత్ స్మాల్ బూటీస్ ఉందండి.
స్మాల్ బూటీస్ తోటి. ఎంత అండి ప్రైస్ ఇది?
2099.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా?
ఉంటుంది extra. With In Hyderabad అయితే ర్యాపిడో చేస్తాం.
Extra charges. ఓకే అండి, ఇంకో కలర్ ఉంది ఇందులో, ఇంకో కలర్ కూడా ఉన్నట్టుంది.
అక్కడ
ఎన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
3 కలర్స్ ఉన్నాయండి.
3 కలర్స్. ఇది ఒక కలర్ ఇంకా, సో ఈ కలర్ కూడా ఉంది. నెక్స్ట్ వెరైటీ ఏంటండి?
టిష్యూ సిల్క్ అండి.
టిష్యూ సిల్క్. ఈ మధ్య టిష్యూస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఓకే, కలర్స్ కూడా భలే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మంచి అంటే ఇంట్లో నుంచి చేస్తున్నప్పుడు చాలా రీసెర్చ్ చేసి మార్కెట్లో ఏది ట్రెండింగ్ ఉందో చూసుకొని తెప్పించారు. భలే లైట్ వెయిట్గా చాలా బాగుంది. యాంటిక్ జరీ లుక్తో వచ్చేసింది శారీ అంతా. ఇలా సిల్వర్ బూటీస్ అండ్ ఈ విధంగా వీవింగ్తో వచ్చిందండి. పళ్ళు కూడా మనకి ఇలా షార్ట్ రిచ్ పళ్ళు, బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
3299 అండి.
ఓకే, బ్లౌజ్ ఎక్కడ ఉంది? ఇదా?
ఇదండి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి సింపుల్ బనారసి బూటీస్ తోటి.
విత్ బనారస్ బుటీస్ ఇచ్చారు.
ప్రైస్ ఎంత అన్నారండి?
3299 అండి.
ఓకే, కలర్స్ చూపిద్దామా?
యా.
ఓకే, కలర్స్ వచ్చేసి మీకు ఇలాగా 3 కలర్స్ వచ్చాయి. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ ఇదేంటండి?
టస్సర్ అండి.
టస్సర్లో మనకి ఇలా Polka dots and ఇక్కడ చూడండి, ఇది కొంచెం ప్రింట్ని హైలైట్ చేస్తూ జరీ వర్క్ లాగా వచ్చింది.
Polka dots. యా,
అండ్ మంచిగా శారీ అంతా ఈ పోల్కా బూటీస్తో సింపుల్ పళ్ళుతో చాలా హైలైట్ అయింది చీర. ఎన్ని కలర్స్ వస్తాయండి దీంట్లో?
3 కలర్స్ ఉందండి.
Price range
2799.
2799. అంటే శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా లైట్ వెయిట్ ఫార్మేట్లో ఇదంతా కూడా ఇలా స్కాలప్డ్ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ ఏమొచ్చు?
ఇలా బర్డ్స్ ఫ్లవర్స్ డిజైన్స్కి ఇలా జరీ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేసి శారీకి ఇలా టాజిల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి బ్యూటిఫుల్ ప్రింట్ వచ్చేసింది. ఓకే, ఇందులో ఓకే మంచి brown shade and purple shade కూడా ఉంది.
ఈ కలర్స్.
సో కలర్స్ అయిపోయాయా, ఇవే వచ్చాయా అండి? ఓకే, నెక్స్ట్ వన్ ఇదేంటండి మెటీరియల్?
టిష్యూ ఎంబ్రాయిడరీ అండి.
Tissue embroidery. Okay, ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుంది ఈ చీర?
ఆఫీస్కి వేర్ చేయొచ్చు, చిన్న చిన్న పార్టీస్కి కూడా వేర్ చేసుకోవచ్చు.
ఓకే, శారీ మొత్తం ఇలా చాలా లైట్ వెయిట్ ఫార్మేట్ అండి. ఈ లేస్ డీటెయిలింగ్ అండ్ శారీ మొత్తం థ్రెడ్ వర్క్ కచ్ వర్క్ స్టైల్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చిందా?
Plain blouse with lace.
okay అండి. Yeah, price అండి 2499.
2499.
ఇందులో మన దగ్గర ఇప్పుడు 2 కలర్స్ ఉన్నాయా? ఓకే, మంచి బ్లూ కలర్ అండ్ పిస్తా షేడ్. నెక్స్ట్ ఇది ఒకటి చాలా బాగుంది, అంటే యంగ్స్టర్స్ అందరూ కూడా క్యారీ చేసేలాగా. ఇంకా అప్కమింగ్ అంతా మనకి ఫెస్టివ్ సీజనే కదా, ఏదైనా ఆఫీస్ వేర్కి అలా యంగ్స్టర్స్ స్టైలిష్గా వేసుకోవాలన్నా కూడా ఇలాంటి ప్యాటర్న్స్ బాగుంటాయండి. చెప్పండి దీని గురించి.
Chinon పైతాని అండి అది. ఇది మొత్తం Pichwai weavings, just like normal printed sarees కాదు. ఆల్ ఓవర్ శారీ చిన్ని చిన్ని బుటాస్ ఇచ్చారు.
ఇదిగోండి మొత్తం ఇలా వీవ్ అనమాట.
పళ్ళు మొత్తం పైతానీస్ వచ్చాయి, పిచ్వాయి పైతానీస్ ఇచ్చాడు.
నైస్.
బ్లౌజ్ వచ్చేసి దీనికి కొంచెం కాంట్రాస్ట్గా కలంకారీ థీమ్ ఇచ్చాడు.
ఇదే అండి. సో ఇది కూడా మొత్తం వీవ్తోనే వచ్చింది.
ఇది మొత్తం స్మాల్ బుటీస్ రంకాట్ డిజైన్లో ఇచ్చాడు.
ఓకే అండి, దీనికి ఎన్ని కలర్స్ వచ్చాయి?
2 కలర్ 3 కలర్స్ అండి.
ప్రైస్ రేంజ్ అండి?
5999.
6000.
Okay, అంటే ఆ వర్త్ ఉంది. బ్యూటిఫుల్ చినాన్ అండ్ మంచి జరీ వీవింగ్తో ఇచ్చారు. కలర్స్ వచ్చేసి రాణి pink and blue, purple, yeah, teal blue colour.
Colours.
Three colours వచ్చాయి, మూడు కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి. నెక్స్ట్ వెరైటీ ఇదేంటండి?
ఇది వచ్చేసి పవర్ లూమ్ కటాన్ అండి. లైక్ నార్మల్లీ కటాన్స్ ప్యూర్ సిల్క్స్లో ఉంటుంది. ప్యూర్ సిల్క్స్ అందరూ ఆఫర్ చేయలేరు కాబట్టి మనం దీన్ని కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో తేవడానికి పవర్ లూమ్లో చేయించాము. ప్రైస్ వచ్చేసి 3499.
ఓకే అండి, కలర్స్ చూపించేద్దామా? ఓకే, 3499. పళ్ళు పార్ట్ మనకి ఇలా మంచి వైబ్రెంట్ కలర్స్ తోటి వచ్చాయి దీంట్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, విత్ border వస్తుంది.
Plain blouse,
ఓకే, కలర్స్ చూపిద్దాము.
single two colours available.
Okay అండి, నెక్స్ట్ డిజైన్ ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అండి. ఏంటండి ఇది?
టిష్యూ పైతానీ అండి.
పట్టుకోండి. Tissue Paithani sari all over మనకి చాలా మంచి light weight, too much falling కాదు, మరి థిక్గా లేదు మెటీరియల్.
టిష్యూ పైతానీ కానీ నార్మల్గా టిష్యూస్ చాలా స్టిఫ్గా ఉంటుంది కదా, సో ఇది అలా లేకుండా కొంచెం ఇలా మెత్తగా కంఫర్టబుల్.
బాగుంది, బాగుంది, మెత్తగా కంఫర్టబుల్గా ఉంది. అంటే పెద్ద ఏజ్ వాళ్ళు వేసుకోవాలన్నా ఈజీ టు క్యారీ.
యా,
అండ్ దీని మీద కూడా మొత్తం థ్రెడ్ తోటి వచ్చింది. ఈ వీవ్స్ అన్నీ కూడా మనకి థ్రెడ్ తోటి, ఓవర్ జరీ అలా కాకుండా. యా, బ్లౌజ్ వచ్చేసి
బుటీ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, భలే ఉంటుంది అనుకుంటా. పెళ్లి కూతురు కూడా చిన్న ఈవెంట్కి కట్టుకుంటే బాగుంటుంది అనిపించింది.
<laughs> యా,
ఎంత అండి ప్రైస్ ఇది?
ఇద్దరు మిస్ అయ్యాము.
సో ఎంత ఉండొచ్చు అప్రాక్సిమేట్గా ప్రైస్ ఇది?
Some 6000 something change ఉండొచ్చు అండి.
6000 అలా పడుతుంది. ఓకే, కొంచెం ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే ఒకసారి వాట్సాప్ చేయండి, చెప్తాను.
షూర్ అండి.
బాగుంది. సింగిల్ పీసే ఉందా?
Single piece available.
so ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే సొంతం. ఓకే, ఇది కూడా సింగిల్ పీసేనా?
ఇది సింగిల్ పీస్.
ఏంటండి ఇది?
ఇది బ్రొకెడ్ సిల్క్ అండి.
చెప్పండి.
All over weaves with brocade weaves, rich pallu.
So ఇది కూడా అంతే, ఇంటర్నల్గా కొంచెం టిష్యూ ఉంది, కొంచెం క్రష్డ్ లాగా మెటీరియల్. కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ క్లాసీ ఉంటుందండి. కొంచెం ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ని. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఒక రిసెప్షన్ వేర్గా వేసుకున్న అదిరిపోయిద్ది. ఎంతండి అప్రాక్సిమేట్ ప్రైస్ ఇది?
6499 అండి.
6499. బట్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది చీర, బాగా ట్రెండీగా కూడా ఉందండి, చాలా మంచిగా ఉంది. సో ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంక ఇవన్నీ షోరూమ్స్లో మీకు ఒక 2000 అయినా అడిషనల్గా ఉంటాయి. ఇంట్లో నుంచి సేల్ చేస్తున్నారు కాబట్టి కొంచెం లో ఎక్స్పెన్సెస్తో ఇలా మీకు రీజనబుల్ బడ్జెట్లో ఇస్తున్నారు. తనైతే చాలా ఇయర్స్ నుంచి రీసెల్లింగ్ అది డైరెక్ట్గా B2B చేశారట. ఆ ఎక్స్పీరియన్స్తో ఇలా మంచి కలెక్షన్స్ అయితే తెప్పించి సేల్ చేస్తున్నారు. ఎవరికైనా బల్క్గా క్వాంటిటీ కావాలన్నా కూడా ఇలా మంచి రేట్తోనే ఇవ్వగలరు. ఇది వచ్చేసి చినాన్లోని
ఇది chinon bandhani with weaves, zari weaves అండి.
ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్గా అండి?
5499 అండి.
సో ఇది వచ్చేసి బ్లౌజా 2 కలర్స్తో.
దీనికి కొంచెం డిఫరెంట్గా కాంట్రాస్ట్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చిన బ్లౌజ్ అండ్ బ్లౌజ్కి బార్డర్స్ వచ్చేసి మళ్ళీ సేమ్ ఈ బార్డర్ని మ్యాచ్ చేసేలాగా ఇక్కడ ఇలా ఇచ్చారు.
యా, డిఫరెంట్గా బాగుంది, యూనిక్గా ఉంది చీర. సో కలర్స్ కూడా టూ టూ కలర్స్ వచ్చాయి కాబట్టి కొంచెం ట్రెండింగ్గా ఉంటుంది.
ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే అండి.
Purple,
okay.
Green and pink. ఇది డ్యూయల్ షేడ్ అండి, like lighter and darker version ఇచ్చారు.
యా, అవును. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇదేంటండి?
టిష్యూ సిల్క్ అండి.
టిష్యూ సిల్క్లోనే చాలా లైట్ వెయిట్ కదా?
చాలా light weight collection.
And contrast lavender బ్లౌజ్తో వచ్చింది.
Blouse.
ఇది గ్రీన్ కూడా ఏమంటారు, సంపంగ గ్రీన్ అలా వస్తుంది, కొంచెం పిస్తాకి డార్కర్ వర్షన్ అలాగా అండి. చాలా లైట్ వెయిట్, మంచి షైన్ తోటి బాగుంది. ఓవర్ షైన్గా కూడా లేదు, ఇలా పర్ఫెక్ట్ ఉందన్నమాట. ఈవినింగ్ పార్టీస్కి, ఎనీ లైట్ పార్టీస్కి బాగుంటాయి కదా, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది.
యా, బాగుంటాయండి. యా,
అండ్ ఇది వచ్చేసి టాజిల్స్ తోటి బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేసిందండి. Cute colour combination. దీని ప్రైస్ వచ్చేసి 3499. గ్రీన్ అండ్ పింక్ ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇదేంటండి?
హెచ్ఓ సిల్క్ అండి.
హెచ్ఓ సిల్క్. ఏంటి అసలు ఈ మధ్య ఎక్కడ చూడు హెచ్ఓ సిల్క్, హెచ్ఓ సిల్క్ అని.
వాళ్ళ పేరు పెట్టారు.
సో అంటే ప్యూర్ క్రేప్లోనే వన్ ఆఫ్ the version అట ఇది. లైక్ అంత హెవీనెస్ అది లేకుండా కొంచెం లైట్ వెయిట్గా వచ్చి అదే ఫీల్ ఇచ్చేలాగా క్రియేట్ చేసిన ఒక న్యూ మెటీరియల్ సంథింగ్ అని చెప్పారు.
లైట్ వెయిట్ వస్తుంది.
అండ్ డబుల్ బార్డర్ తోటి ఇలా స్కాలప్, రివర్స్ స్కాలపింగ్. కలర్స్ కూడా దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్ షేడ్ ఇచ్చాడండి, ట్రిపుల్ షేడ్ వచ్చింది.
యా, సో పైన అవును. సో త్రీ కలర్స్ వచ్చాయండి. ఇప్పుడు 2-3 కలర్స్తో ఉండే చీరలు చాలా స్టైలిష్ అండ్ ట్రెండీగా ఉంటాయి. యంగ్స్టర్స్ ఇట్లా వన్ లేయర్ వేసి కట్టుకుంటే అద్దరిపోయిద్దండి. ఎలాంటి ఈవెంట్స్ కట్టచ్చురా ఇలాంటి చీరలు? బ్లౌజ్ ఇది ఎలాంటి ఈవెంట్స్కి?
Any event it will suit అండి,
యా, ఎనీ ఏజ్ గ్రూప్కి కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే, దీంట్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ ఎంత అండి?
3499 అండి.
3499. ఇలాగా మీకు dark pink, light pink and orange, ఇంకొకటేమో purple, lavender and sea green, three colours.
Sea green. Yeah,
ఇలాగా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి ఇది.
position prints,
Okay, so position print. ఇది కాశ్మీరీ ఎంపోరియం కాదా?
జామెట్రికల్ వేవ్స్ అండి. కాశ్మీర్ ఎంపోరియమే, position prints with geometrical weaves.
బాగుందండి, చాలా బాగుంది. ఈ పిచ్వాయి డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్. అండ్ ఇది పెంగ్విన్ ఈ డిజైన్ కానీ ఇలా ఈ స్టైలింగ్ అంతా చాలా బాగుంది. అంటే రెగ్యులర్ వన్ కాకుండా ఈ ప్యాటర్న్ ఇప్పుడు బాగా హిట్, అందరి దగ్గర ఉంటున్నాయి. కానీ ఇక్కడ వచ్చిన ఈ మధ్యలో వీవ్ వల్ల కూడా ఈ శారీ ఓవరాల్ లుక్ అనేది మారింది. ఎంతండి ప్రైస్ ఇది? ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. యా, ఇది వచ్చేసి దీని బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ మనం 10 రకాల చీరలకు వేసుకోవచ్చు.
5899 అండి.
5899 అట. ఇది ఒక మంచి బ్యూటిఫుల్ బ్లూ కలర్ ఒకటి and okay, peach and pink colour కాంబినేషన్లో ఇది ఒకటి ఉంది.
And pink.
ఓకే అండి, నెక్స్ట్ వన్ బాందినియా, దూపియాన్ బాందిని.
Dupion bandhani అండి.
ఓకే, దూపియాన్ అంటే ఆల్మోస్ట్ మనకి రా సిల్క్, టస్సర్ ఆ ఫీల్ ఉంటుందండి. అంటే అందులోనే ఒక లాంటి టెక్స్చర్ అట ఇది. ఇందులో కూడా మీకు మనకి బాందిని ఇచ్చారు, బూటీస్ కూడా క్యారీ అయ్యాయి. అండ్ పళ్ళు పైన కూడా మనకి ఇలా ఒక క్రీపర్ డిజైన్ అనేది విత్ సిల్వర్ బూటీస్తో వచ్చింది. అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి. ఓకే, ఎంతండి ప్రైస్ ఇది? సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి మీకు. ఓకే, సో ఇందులో మనకి ఇంకొక మంచి రాణి పింక్ కలర్ కూడా ఉంది.
దీని ప్రైస్ చెప్పరా?
ఇదేమో కొంచెం dark maroon shade, 4999.
4999. 4999 price అండి.
రాణి పింక్, 2 షేడ్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ ఇప్పుడు ఇవైతే వావ్, చాలా బాగుంది.
ఇది రా సిల్క్ అండి.
ఓకే, ఎక్స్క్లూజివ్ ఉందండి ఇది. ఆఫీస్ వేర్కి కానీ, టెంపుల్స్కి కానీ, పూజలకి దేనికైనా కట్టుకోవచ్చు. ఇలా టెంపుల్స్ వచ్చేసి ఇక్కడ మనకి టిష్యూతో రా సిల్క్ బాగుంది మెటీరియల్ కూడా.
2299
పైన చిన్న బార్డర్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఇలా రిచ్గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది.
ప్లెయిన్.
ఎంతండి ఇది?
2299 అండి.
ఎన్ని కలర్స్ వస్తాయి?
4 కలర్స్ ఉన్నాయండి.
అసలు 2299 దానిలాగా లేదు, ఒక 7-8 థౌసండ్ రూపీస్ లాగా ఉంది. టెక్స్చర్ అది చాలా బాగుంది. కలర్స్ పెడదామా?
యా,
యా, పెట్టేసేయండి. ఓకే, మంచి ఒక స్నఫ్ కలర్ లాగా ఒకటి, ఇది ఒక రిచ్ కలర్ అండి.
చీకు and black colour, black and red.
So నాలుగు కూడా డిఫరెంట్గా బాగున్నాయండి. Very unique. చీర నచ్చితే తీసేసుకోవచ్చు, ఎనీ కలర్ పిక్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇదేంటండి?
ఇది ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి. దీనికి ఇక్కడ యాప్లిక్ వర్క్ ఇచ్చారు పళ్ళులో, Pichwai applique work, Banarasi borders and geometrical pattern blouse ఇచ్చాడు.
ఇది ఈ బ్లౌజ్ కూడా మనం ఒక 4-5 చీరలకు వాడుకోవచ్చు.
ఇది
చాలా క్యూట్ ఉందండి ఈ ప్యాటర్న్ కూడా వేసుకుంటే. ఇలా బాడీ హగ్గింగ్ మెటీరియల్తో 4599, 2 colour options ఉంది.
4599, 2 colours option.
Okay, so అన్నీ కూడా పిక్కీగానే ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ ఏంటండి?
ఇది pure raw mango with Ajrakh print అండి.
Raw mango.
Yes,
raw mango మీద అజ్రక్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. బాగుంది క్యూట్గా కలర్ కాంబినేషన్. అండ్ ఇది ఇంకా టిపికల్ అజ్రక్ ప్రింట్లో ఏదైతే ఉంటుందో.
ఇప్పుడు ఎవ్రీవేర్ అజ్రక్ అజ్రక్ అయిపోయిందండి. మనం ఎందుకు రా మ్యాంగోలో తీసుకోకూడదు అజ్రక్ అని చెప్పి తెచ్చాం.
ఓకే, ఇలా పైన చిన్న షార్ట్ బార్డర్ అండి. అండ్ పళ్ళు ఇలా రన్నింగ్లో వచ్చేసింది. బ్లౌజ్ అండి
ప్లెయిన్ ఇచ్చి దానికి లేదు అజ్రక్ ప్రింట్ ఇచ్చాడు అండి.
సన్నటి ఒక లైట్ అజ్రక్ ప్రింట్ ఇచ్చారు. అసలు బ్లౌజ్ ఇది చూడండి, బార్డర్ ఎంత క్లాస్గా ఉందో. ఎంత అండి ఇది ప్రైస్?
4999 అండి.
4999. ఓకే, రా మ్యాంగోలో అంత లైట్ వెయిట్ పట్టు మెటీరియల్ పైన Ajrakh print with beautiful border అండి. నిజంగా ఎక్స్క్లూజివ్ ఉంది. ఒకటేనా ఇందులో?
సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది.
ఓకే, సో నెక్స్ట్ వన్ కూడా అయిపోయాయా?
ఇంకా చాలా పీసెస్ ఉండే అయిపోయింది.
ఓకే, బాగుంది కదా, అయిపోతాయి. రేట్ కూడా రీజనబుల్గానే ఉంది.
ఇది ఫ్యూజన్ లెనిన్ అండి, with digital print and crochet lace attach చేయించాం దీనికి.
ఆహా.
So all over borders crochet lace వచ్చింది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్స్.
ఏ ఈవెంట్కి బాగుంటుంది చెప్పండి ఇది?
ఇది ఆఫీస్ పార్టీస్,
కాక్టైల్ పార్టీస్కి కూడా స్టైలిష్గా వెళ్ళాలనుకునే ఎనీ దానికి శారీతో పైరప్ చేయాలంటే బాగుంటుంది.
కాక్టైల్ పార్టీస్కి కూడా. యా,
ఎంతండి ప్రైస్?
ఓకే, కలర్స్ కూడా పెట్టేద్దామా?
యా,
3499?
3999 అండి.
ఓకే, 3999లో. సో ఇంకొకటేమో ఇలాగ ఎల్లో కాంబినేషన్తో వచ్చింది.
ఇది ఆర్గాన్జా రంకాట్ అండి, బనారస్ బార్డర్స్ విత్ పళ్ళు, బనారస్ పళ్ళు.
ఓకే ఓకే అండి. రంకాట్లో కొంచెం యా,
పేజల్ షేడ్స్ అండి, అంత బ్రైట్ కలర్స్ కాకుండా కొంచెం పేజల్ షేడ్స్లో వెళ్ళాం మనం.
సో మంచి లావెండర్ కాంబినేషన్తో ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇలా విత్ సీక్వెన్స్ వర్క్తో, శారీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్. ఏ ఈవెంట్కి బాగుంటుందండి ఈ చీర?
ఏ ఈవెంట్కైనా బాగుంటుందండి. ఫెస్టివల్స్కి కూడా లైక్ మనం ఎక్కడికైనా వెళ్తాం కదా, ఎవరైనా పిలిచినప్పుడు అలా వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
ఎంతండి ఇది?
4999 అండి.
కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్
ఓకే, ఎన్ని? 2 కలర్స్ ఉన్నాయా మన దగ్గర? ఓకే, నెక్స్ట్ టిష్యూనా?
టిష్యూ అండి,
Light weight, very light weight material. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇదంతా కూడా మనకి
వీవ్స్, ఫ్లోరల్ వీవ్స్ ఇచ్చాడు.
యా ఓకే, క్యూట్. ఇంక ఇది కూడా యంగ్స్టర్స్కి బాగుండే చీర. బాడీ హగ్గింగ్ మెటీరియల్, టిష్యూలోనే బాగా ఈజీగా బ్లెండ్ అయ్యి బాడీ హగ్ అయ్యేలాంటి మెటీరియల్.
స్టిఫ్గా నిల్చుకోకుండా లైక్ బాగా బ్లెండ్ అవుతుంది.
అవును. సో బ్లౌజ్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్, ఫెస్టివ్ వేర్గా బాగుంటుందండి ఇది. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి, బిలో 40 వాళ్ళు చాలా స్టైలిష్గా ట్రై చేయొచ్చు. ఎంత ప్రైస్ ఇది? అండ్ ఇంకా కలర్స్ కూడా ఉన్నాయా అండి దీంట్లో?
ఉన్నాయండి కలర్స్, 2 కలర్స్ అండి.
ఎన్ని కలర్స్ వచ్చాయి? ఓకే
519999 ప్రైస్ అండి.
ఓకే, మంచి మెటీరియల్.
5199.
ఓకే, ఒకటేమో మనకి ఇట్లా బ్రైట్ రెడ్ కలర్, ఇంకోటేమో లైక్ బ్రిక్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో. Okay, next one.
Paper silk అండి.
ఓకే, ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుందండి పేపర్ సిల్క్ అయితే?
ఇది 2850 సేల్ చేస్తున్నామండి మనం.
ఓకే, ఇలా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో బార్డర్ సెట్ చేశారు. ఇంకా ఇది కూడా నైట్ ఈవెంట్స్కి బాగుంటుంది.
యా, ఫెస్టివల్ వేర్ కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. లైక్ లైట్ వెయిట్ ఉంది, యంగ్స్టర్స్కి సూట్ అవుతుంది బాగా.
ఇది బ్లౌజు హెవీ బూటీస్తో, ఇదంతా కూడా లోటస్ వీవ్ అండి. బాగుంది క్యూట్గా.
ఇందులో కలర్స్ ఉన్నాయండి, 2 కలర్స్, పర్పుల్ ఒకటి అండ్ పింక్ ఒకటి.
ఓకే, అంటే ఇంకా ఈ కలర్ని బట్టి కూడా లుక్ చూడండి, ఇది ఎంత బాగుందో. ఇప్పుడు దీని మీద ఎంత బాగా కనిపిస్తుందో. మనం లైట్ కలర్ ఓపెన్ చేసాము, బట్ చాలా బాగుంది. ప్రైస్ ఎంత అన్నారండి?
2850 అండి.
అఫోర్డబుల్గానే ఉంది, బాగుంది, స్టైలిష్గా డిజైనర్ పీసే. ఓకే, నెక్స్ట్ అండి.
ఇది కూడా టిష్యూ. ఇందాక మన ఫ్లోరల్ వీవ్స్ చూసాం కదా, అందులోనే ఇది ఫుల్ పైతానీ వీవ్స్ అంటే శారీ ఆల్ ఓవర్ కూడా పైతానీ వీవ్స్ వచ్చాయి. బార్డర్స్ వచ్చేసి బనారసి, పళ్ళు కూడా.
ఓకే, సో ఇదంతా చాలా క్యూట్గా ఉందండి వీవింగ్ అనేది. ఇంకా టిపికల్ బనారసి బార్డర్ వచ్చింది. ఇక్కడ ఒక చిన్న బ్లింగ్ అనేది జరీతోటి ఒక లైన్ లాగా ఇచ్చారు. కలర్స్ ఉంటాయండి దీంట్లో?
ఇంకొక కలర్ ఉందండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఆల్ ఓవర్ వీవ్తో వచ్చింది, వేస్తే బాగుంటుంది. ఇంకో కలర్ పర్పుల్తో వచ్చిందండి, రాణి పింక్ అండ్ పర్పుల్.
యా, పర్పుల్తో వచ్చింది. 5199 అండి.
ఓకే, ఇది అయితే ఎంత గ్రాండ్గా ఉంటుందో, ఒక మంచి రాయల్ ఫీల్ ఉందండి ఈ చీరకు కూడా, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి, లేదంటే ఇక్కడ దగ్గర ఉండే వాళ్ళు విజిట్ అవ్వచ్చు. Okay, next one.
ఇదండి?
లెనిన్స్ అండి. Linen center print linens.
Okay, linens. Okay, centre print and big borders. జనరల్గా లెనిన్స్లో ఇలాంటి బార్డర్స్ ఇంత ఫ్యూజన్ తక్కువ ఉంటుంది. సో ఇలాగ శారీ అంతా మనకి ఇలా బిగ్ బార్డర్స్ తోటి, సెంటర్లో ప్రింట్ తోటి, మళ్ళీ పైన బార్డర్స్ తోటి హైలైట్ చేశారు. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదా? ఓకే, ఎంతండి ఇది?
3299 అండి.
ఓకే, లెనిన్స్ని లైక్ చేసే వాళ్ళకి ఇంత ఫ్యూజన్ డిజైన్లో బాగుంది. కలర్ చూపిద్దామా?
Yeah,
okay
green and
okay Okay అండి.
brick red.
Next one.
Silk Kota అండి.
Okay,
Silk Kota with satin borders. Borders మీద మొత్తం బర్డ్ డిజైన్స్ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. సేమ్ దీన్ని మ్యాచింగ్ చేస్తూ ఇక్కడ పళ్ళు కూడా సేమ్ మ్యాచింగ్ చేస్తూ అక్కడ పళ్ళు మీద కూడా డిజిటల్ ప్రింట్ చేశారు.
సో బ్లౌజ్ కూడా సేమ్ ఇలా మనకి satin with ఇలా సన్నటి ప్రింట్తో వచ్చేసింది.
All yeah digital print all over sari, silver booties చిన్న చిన్నవి ఇచ్చారు.
చాలా బాగా ట్రెండీగా డిజైన్ చేశారని చెప్పొచ్చండి. సిల్క్ కోట మీకు ఇట్లా సాటిన్ బార్డర్ పైన ఈ ఏదైతే ఈ లేటెస్ట్ ట్రెండింగ్ ప్రింట్స్ ఉన్నాయో ఇవి వేసి, ఇది కూడా ఆఫీస్ వేర్కి, ఫెస్టివ్ వేర్కి, చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది.
Yeah, 2499 అండి.
Price range?
ఇందులో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, గ్రీన్.
ఓ ఓకే, నైస్. రెండు బాగున్నాయి. సిల్క్ కోటాస్ అయితే మనకి ఈజీ టు క్యారీ ఉంటాయి, తొందరగా ఓల్డ్ అయిపోదండి. ఎందుకంటే అది ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఫ్యాబ్రిక్ డిజైన్. ఒక్కొక్క 2 ఇయర్స్ అయినాక మళ్ళీ దాన్ని తీసి మన వార్డ్రోబ్లో నుంచి ఇంకొకసారి డ్రేప్ చేసినా ట్రెండీగా ఫ్రెష్గానే ఉంటుంది.
యా, ఇది కూడా రా మ్యాంగో సిల్క్ అండి విత్ డిజిటల్ ప్రింట్.
యా,
ఇందాక మనం అజ్రక్ ప్రింట్ చూసాం కదా, సేమ్ అలాంటిదే ఇది digital print, floral digital print ఇచ్చాడు.
సో ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇది బ్యాక్ ప్రింట్కి అండ్ స్లీవ్స్కి ఏమో మనకి ఇలాగా బార్డర్స్ వస్తుంది.
యా, సేమ్ 4999 అండి.
ఎంతండి ఇది? ఓకే, శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. బాగుంది.
ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉందండి, pink.
Okay
Same digital print, pink colour available ఉంది.
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
పొజిషన్ ప్రింట్, కాశ్మీర్ ఎంపోరియం శారీ అండి, పొజిషన్ ప్రింట్. బట్ అలా స్టోరీ టెల్లింగ్ వీవ్స్ కాకుండా ఇది బనారసి స్టైల్ చేపించామన్నమాట.
ఓకే,
మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ వచ్చింది, చిన్న చిన్న బూటీస్. బట్ కమింగ్ టు పళ్ళు, ఇక్కడ రంకాట్ డిజైన్ లాగా ఇచ్చి వీడు పళ్ళు బాగా హైలైట్ చేశారనమాట.
సో బ్లౌజ్ ఇది వచ్చిందండి చిన్న border తోటి.
Yeah, blouse
ఎంతండి ప్రైస్ ఇది?
single price idea లేదండి, చెప్ప.
Single piece. Okay, ఒకసారి వాట్సాప్ చేస్తే చెప్తారు. బట్ కాశ్మీరీ ఎంపోరియం డిజైన్లో కొంచెం ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఇది కూడా కోటాలోనే, సిల్క్ కోటానా అండి?
సిల్క్ కోట అండి.
ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ప్రింట్స్ తోటి అండ్ జరీ బార్డర్స్ తోటి హైలైట్ చేశారు.
యా,
చాలా లైట్ వెయిట్.
మధ్యలో కూడా లైక్ మిడిల్ డిజైన్ ఇది కూడా. ఇప్పుడు మొత్తం మిడిల్ డిజైన్ ఫుల్ ఫామ్లో ఉంది.
అవునండి. సో పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి.
యా, పళ్ళులో చిన్న టిష్యూ వీవింగ్ కూడా ఇచ్చారు.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి?
2499 అండి.
Okay, Ajrakh kind of print తోటి బ్లౌజ్ సెట్ చేశారు. మధ్యలో ఉండే లావెండర్తో ఇచ్చారు. బాగుంది స్టైలిష్గా.
ఇందులో ఇంకో కలర్ అవైలబుల్ ఉందండి.
ఓకే, సో ఇవి కాకుండా మీ దగ్గర పట్టు కూడా ఉంది కదా?
పట్టూస్ ఉన్నాయండి.
పట్టు sarees అంటే ఏ రేంజ్ నుంచి ఉంటాయండి?
ఇవి పవర్ లూమ్స్ టిష్యూ సిల్క్స్ అండి. Starting from 6000.
Okay, power loom tissues?
Power loom tissues.
Okay,
దీని మీద ఫుల్ డిజిటల్ ప్రింట్స్ ఇచ్చారు.
అండ్ వీవింగ్ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది.
All over weaving ఉంది.
Internal digital print, border and పైన కూడా బార్డర్.
యా
పెళ్లి కూతురు కట్టుకునే ఒక గ్రాండ్ పట్టు చీరలాగా లుక్.
యా,
అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి వాట్సాప్ చేయండి, వీడియో కాల్ ఇస్తారా అండి?
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. వీడియో కాల్ కూడా చేయొచ్చు, వాట్సాప్ చేసిన కలర్స్ నేను డిజైన్స్ కూడా వేరే.
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
యా, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
5999.
5999.
ఓకే అండి. సో ఎన్ని ఉన్నాయి ఇందులో?
వెరైటీస్ అయితే ఇందులో ఒక 6-7 డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, మీరు ఇక్కడ ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ దీనికి సంబంధించిన స్టాక్. మీరు కావాలనుకుంటే ఈ పర్టికులర్ ప్యాటర్న్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, వీడియో కాల్ ఇస్తారు. Okay, next one. Next ఇదేంటండి మెటీరియల్?
విస్కోస్ జార్జెట్ బాందిని అండి.
ఓకే, సో డ్యూయల్ టోన్ కలర్స్తో వచ్చాయి.
యా,
ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
4000 రూపీస్ అండి.
4000. ఓకే, మీకు గ్రీన్ అండ్ బ్లూ కలర్ దీంట్లో మొత్తం జరీస్ అండ్ బాందని వీవ్ వచ్చేసింది. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి. ఓకే
బ్లౌజ్ కూడా బార్డర్స్ అంతా కూడా పైన కింద like upper border and lower border కూడా మీనాకారి వీవ్స్ ఇచ్చాడు. అండ్ మనం చూస్తే శారీలో కూడా చిన్న చిన్న బుటాస్ ఇచ్చాడు విత్ బాందిని చెక్స్.
ఓకే, ఎంతండి ప్రైస్ రేంజ్?
4000 అండి.
కలర్స్ ఉంటాయా?
2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, సో 2 కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఇదండి
ఇది సింగిల్ శారీ అండి, సింగిల్ పీస్ పొజిషన్ ప్రింటే. యా, రంకాట్ పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ బూటీస్ ఇచ్చాడు.
బ్లౌజ్ ఇలా.
Blouse contrast with green colour blouse ఇచ్చాడండి.
ఓకే
బుటీస్ శారీ కూడా ఇలా లైక్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో రంకాట్ బార్డర్ కూడా రంకాట్ డిజైన్ చేసి చూపించారండి.
ఓకే అండి. నెక్స్ట్ వన్ ఇదండి.
ఇది చినాన్ జార్జెట్ అండి.
ఓకే, ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుందండి ఈ ప్యాటర్న్ మన దగ్గర?
4599 అండి.
4599. ఓకే, మొత్తం చినాన్ పైన థ్రెడ్ ఎంబ్రాయిడరీ, జరీ వర్క్ రెండు కూడా వచ్చి బార్డర్స్ ఇలా చిన్న బార్డర్స్ వచ్చేసాయండి.
జరీ వర్క్. యా,
ఓకే, ఇంక ఇది లైక్ రఫ్ అండ్ టఫ్గా కూడా చాలాసార్లు యూజ్ చేసుకునే లాంటి చీర.
టిష్యూ కాంబినేషన్తోనే బ్లౌజ్ ఇచ్చాడండి.
ఇది కూడా ఎంత యంగ్స్టర్స్ చాయిస్ అని చెప్పొచ్చు.
Yeah,
ఓకే, సో నెక్స్ట్ ఇంకేం చూపిద్దామండి?
glass tissues.
Okay, glass టిష్యూస్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయి మన దగ్గర?
గ్లాస్ టిష్యూస్లో మన దగ్గర ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయండి. ఇది స్పెషల్గా ఏంటంటే షోల్డర్ పళ్ళు వస్తుందండి. I mean ఈ డిజైన్ షోల్డర్ మీద అండ్ పళ్ళు మీద మాత్రమే డిజైన్ వస్తుంది.
okay, ఒక నిమిషం.
ఆల్ ఓవర్ శారీ చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చాడు.
ఓకే, ఇది
ఇక్కడ చూస్తే ఈ పెద్ద బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంది కదా, ఇది పళ్ళు, అది బ్లౌజ్
పళ్ళు, ఇది బ్లౌజా? ఓకే, బ్లౌజ్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ, మెటీరియల్ బాగుంది థిక్గా.
మొత్తమే. యా
అండ్ శారీ మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరీ లైక్ మనకి ఈ రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు సింపుల్గా.
యా ఈ మిర్రర్ వర్క్. ఇది షోల్డర్ మీద వచ్చే బుటీ అండి, షోల్డర్ బుటీ.
ఎంత పడుతుందిరా?
5299.
ఓకే, అంటే ఇది ఇక్కడ వస్తుందా?
ఇక్కడ షోల్డర్ మీద వచ్చే.
ఓకే, సో సింపుల్గా దీన్ని కొంచెం యంగ్స్టర్స్ ఏదైనా కాక్టైల్ పార్టీస్కి అలా యూస్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు ఇది ఈ డిజైన్.
యా, రిసెప్షన్ వేర్ కూడా బాగుంటుంది.
యా, ఓకే, ఇందులో ఎన్ని ఉన్నాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ?
ఇందులో 4-5 డిజైన్స్ ఉన్నాయండి. ఈ పర్టికులర్ సేమ్ డిజైన్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఒకటి పర్పుల్ అండ్ గ్రీన్.
ఓకే
ఇందులోనే డిఫరెంట్ డిజైన్ అండి ఇది.
ఓకే, మనం ఒకటేమో అట్లా పీకాక్ అలా చూసాం కదా, ఇదేమో లోటసా?
యా, ఇది ఫుల్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ బంచ్, పళ్ళులో పెద్ద ఫ్లవర్స్ వచ్చి డిజైన్ ఇచ్చాడు.
ఇదేది మనకి?
ఇది కింద border, I mean down side వచ్చే శారీ మీద ఈ ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఓకే, అండ్ బ్లౌజ్ ఫుల్ ఇదా?
ఇది పళ్ళు.
ఓకే అండి, నైస్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి,
ఎన్ని కలర్స్ వచ్చాయండి?
2-3 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఈ పర్టికులర్ డిజైన్లో మీకు ఇలా కలర్ చాయిసెస్ ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్. వీళ్ళు కావాలంటే మీకు ఇది ఫోటో ఇస్తారండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి.
ఇస్తాను.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైజా?
లేదు, ఒక 200-300 డిఫరెన్సెస్లో ఉన్నాయండి. ఇది మాత్రం కొంచెం హయ్యర్ ప్రైస్లో ఉంది.
ఓకే,
లైక్ ఆల్ ఓవర్ శారీ ఈ మొత్తం వీవింగ్స్ అనేది ఆల్ ఓవర్ మనం చూసుకుంటే ఈ మొత్తం శారీ మీద ఉంది.
శారీకి వస్తుందా? షోల్డర్ పార్టే కాకుండా ఇంకా మొత్తం కూడా
బ్లౌజ్ దీనికి స్పెషల్గా డిజైనర్ యా కాన్సెప్ట్తో చేశారు.
హెవీగా ఇచ్చారు. ఓకే, ఇదండి Kruthi Coutureలో ఉండే కలెక్షన్స్. ఇవే కాకుండా కొన్ని పట్టు కైండ్ ఆఫ్ వెరైటీస్ అవి కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఇంటికి విజిట్ అవ్వండి, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. So all the best both of you. <laughs> So video call కుదిరితే ఇవ్వండి.
Thank you.
Thank you for watching guys.
Sure.